అల్లూరి జిల్లా యూఎల్ సంఘానికి నేను జిల్లా ప్రధాన కార్యదర్శి. మన ప్రధానమైన సమస్య ఏంటంటే మూడు సంవత్సరాల కాల పరిమితి నిమిత్తంపై ఇటీవల జరిగినటువంటి జెడ్పీ సమావేశంలో సెర్పు మినిస్టర్ వారు ఏమో మూడు సంవత్సరాల కాల కాలపరిమితి కాలపరిమితి అనేది ప్రకటన చేయడంతో వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి యూఓఎల్కి తొలగింపులన్నీ జరుగుతున్నాయి. దానికి ఉద్దేశించి దీనికి ఆధారపడి ఉన్నటువంటి యూఓఎల్ చాలామంది ఈ మూడు సంవత్సరాల కాలపరిమితి వచ్చినట్లయితే చాలామంది రోడ్లు పడతారు. ఇదే ఉపాధి ఉపాధి మీద ఆధారపడి ఉన్నాము. కావున దీనికి గౌరవ మంత్రులు ఈ మూడు సంవత్సరం కాలపరిమితి రద్దు చేయాలని కోరుతున్నాం. మరి ముఖ్యంగా వర్ల రామయ్య గారు ముప్పై ఒకటి ముప్పై ముప్పై తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగున ధర్నా చౌకలను నిరసన చేస్తున్న ముప్పై ఆరు గంటల నిరసన చేసేటప్పుడు ఇది నా మాట మీరు చెప్పండి అని చెప్పి వర్ల రామయ్య గారికి ఆ రోజు సభలో పంపించేటప్పుడు నా ప్రభుత్వం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ మూడు సంవత్సరం కాలపరిమితి రద్దు చేస్తానని చెప్పేసి ఇవాళ జరిగినటువంటి జిల్లా ఈ విజయనగరం జిల్లాలో జరిగిన జెడ్పీ సమావేశంలో ఇదే కొండపల్లి శ్రీనివాస గారు మూడు సంవత్సరాల కాలపరిమితి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. దీనికి మేము దిగ్బంధంగా గురి అవుతున్నాము. కావున గౌరవ ముఖ్యమంత్రి మాకు మా ఆవేదన చూసి మమ్మల్ని ఈ మూడు సంవత్సరాల కాలపరిమితి ఏదైతే మాట ఇచ్చో ఆ మాట వెంటనే తక్షణ వెనక్కి తీసి ఇది రద్దు చేయాలని కోరుతున్నాను.